కొత్త సంవత్సరంలో ఈ 5 రాసుల వారికి ప్రభుత్వ ఉద్యోగాలు పక్కా. ప్రభుత్వ ఉద్యోగం కావాలని మనలో ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే అందరికీ ఆ అవకాశం దక్కదు. ఎందుకంటే సర్కారీ కొలువుల కోసం పోటీ విపరీతంగా ఉంటుంది. అందుకోసం ఎంతగానో కష్టపడాల్సి ఉంటుంది. గంటల కొద్దీ పుస్తకాలతో కుస్తీ పట్టాలి. అన్నీ చేసినా కొన్నిసార్లు అదృష్టం కూడా కలిసి రావాలి. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వచ్చే ఏడాది 5 రాసుల వారు సర్కారీ కొలువు ఖచ్చితంగా సాధిస్తారట. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మందికి సర్కారీ కొలువు కొట్టాలని ఆశగా ఉంటుంది. అందుకోసం ప్రతిరోజు కొన్ని గంటల తరబడి పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటారు అభ్యర్థులు. మరికొందరు కోచింగ్ సెంటర్లకు వెళ్తారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంతమంది కష్టపడినా కేవలం కొందరికి మాత్రమే ఆ అవకాశం లభిస్తుంది. ఎందుకంటే సరిగ్గా పరీక్షలకు ముందు ఏవేవో ఆటంకాలు రావటం, కోచింగ్ టైంలో పెద్దగా శ్రద్ధ చూపకపోవటం, ఇంకా ఏవేవో సమస్యలు వస్తుంటాయి. వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్రం ప్రకారం 2023 సంవత్సరంలో గ్రహాల ఆధారంగా ద్వాదశ రాశులలో కొందరు ఖచ్చితంగా సర్కారీ కొలువు కొట్టనున్నారు. ఎందుకంటే బుధుడు, సూర్యుడు, గురుగ్రహాలు వ్యాపారం, ఉద్యోగానికి ప్రతీకలుగా పరిగణిస్తారు. ఈ గ్రహాలు ఎవరి జాతకంలో అయితే బలంగా ఉంటాయో వారు ఖచ్చితంగా సర్కారీ కొలువు కొడతారు. అంతేకాదు, వ్యాపారం ఉన్నత స్థానాలను అధిరోహించేందుకు ఈ గ్రహాలు ఎంతగానో సహాయపడతాయి. ఈ సందర్భంగా వచ్చే ఏడాది ఏ రాసుల వారు కొత్త ఉద్యోగం సాధించనున్నారు? ఈ రాసుల జాబితాలో మీ రాశి కూడా ఉందేమో ఇప్పుడే చూసేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొత్త ఏడాది ప్రారంభం కాకముందే బుధుడు తన ప్రభావాన్ని చూపడం ప్రారంభించాడు. ఇప్పటికే డిసెంబర్ 3న ధనస్సు రాశిలో ప్రవేశించి ఇదే నెలలో 28న మరోసారి మకర రాశిలో సంచారం చేయనున్నాడు. ఆ తర్వాత 3 రోజులకు అంటే డిసెంబర్ 31వ తేదీన తిరోగమనం చెంది మళ్లీ ధనస్సులోకి రవాణా చేయనున్నాడు. ఆ తర్వాత ఫిబ్రవరి మాసంలో మళ్లీ మకర రాశిలోకి సంచారం చేయనున్నాడు. అదేవిధంగా కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు, సూర్యుడు, శనిగ్రహాలు కూడా తమ స్థానాలను మారనున్నాయి. మేషరాశి. ఈ రాశిలో కొత్త ఏడాది 2023లో ఉద్యోగం విషయంలో సానుకూల ఫలితాలు రానున్నాయి. వచ్చే ఏడాదిలో మీకు అద్భుతమైన జాబ్ ఆఫర్లు రానున్నాయి. సూర్యుడు, బుధుడు, గురుడి సంచారం వల్ల లాభదాయకంగా ఉంటుంది. ఏప్రిల్ మాసంలో గురుడు తన స్థానాన్ని మారగా బుధుడు, సూర్యుడు మీ స్థానం నుంచి 9వ స్థానంలో ఉంటారు. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. దీంతో మీరు విద్య, వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. సింహరాశి. ఈ రాశి నుంచి 5వ స్థానంలో బుధుడు, సూర్యుడు రవాణా చేసే సమయంలో బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు రానున్నాయి. గ్రహాల రవాణా కారణంగా మీకు ఏడాదంతా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఏడాది చివర్లో శుభవార్తలు వినిపిస్తాయి. మరోవైపు ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు, వేతనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
తులరాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో కష్టానికి తగిన ఫలితం వస్తుంది. మీరు ఎంత కష్టపడితే అన్ని మంచి ఫలితాలను సాధిస్తారు. ముఖ్యంగా మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కుటుంబం నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కోరుకున్న సర్కారీ కొలువు కొట్టడం వల్ల మీ భవిష్యత్తు స్వర్ణమయంగా మారుతుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఏడాదిలో సానుకూల ఫలితాలు వస్తాయి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శని ప్రభావం తగ్గిపోతుంది. సూర్యుడు గురుడి మార్పు వల్ల ఈ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, మీరు కోరుకున్న ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి మంచి వేతనం లభిస్తుంది. ఏడాదంతా సీనియర్ల నుంచి మద్దతు పొందుతారు. దీంతో మీ కెరీర్లో మంచి పురోగతిని సాధిస్తారు. kumbha rashi. ఈ రాశి వారి నుంచి 11వ స్థానం నుండి బుధుడు, సూర్యుడు రవాణా చేయనున్నారు. మీ జాతకం ప్రకారం ఈ స్థానం ఆర్థిక పరమైనదిగా పరిగణిస్తారు. దీంతో మీకు కొత్త ఏడాదిలో ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. మీ జీవితంలో మీరు ఊహించిన విజయాల్ని సాధిస్తారు.